ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తన కంచుకోటను మరోసారి నిరూపించుకుంది. హాలియా మరియు నందికొండ మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది. హాలియా మున్సిపాలిటీలో మొత్తం పన్నెండు వార్డులకు గాను ఏకంగా పదకొండు స్థానాలను కైవసం చేసుకుంది. ఈ విజయంతో నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల్లో బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుంటూ భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు.
మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో హాలియా మున్సిపాలిటీ, నందికొండ మున్సిపాలిటీ రెండు మున్సిపాలిటీలు ఏకమై కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి రెండిట్లో పదకొండు పదకొండు కౌన్సిలర్లు ప్రజలు గెలిపించారు. ఈ ఎన్నికల సమరంలో పాల్గొన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ముఖ్యంగా నా నాగార్జున సాగర్ నియోజకవర్గం ఓటర్లకి అందరికీ కూడా నా పేరు పేరున వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాటలతో కాదు చేతులతో ఏం చెప్పి చూపిస్తాం అన్నది ఈరోజు నిరూపించడం జరిగింది. రేపు సాగర్ అభివృద్ధి కూడా అదేవిధంగా మాటలు తక్కువ చేతులు ఎక్కువ చేయించి చూపిస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.
జై కాంగ్రెస్.